rythu bharosa సాయానికి చివరి అవకాశం. సో తెలంగాణ సర్కారు rythu bharosa పేరుతో రైతులకు పెట్టుబడి సాయం అయితే అందించబోతోంది. దీనికి సంబంధించి చివరి అవకాశం అయితే మనకి మిగిలిందనమాట. rythu bharosa పథకానికి అమలు చేయడానికి సంబంధించిన మార్గదర్శకాలను తెలంగాణ ప్రభుత్వం తాజాగా విడుదల చేసింది. గతంలో మాదిరి పంట పెట్టుబడి సాయం నిధులు పక్కదారి పట్టకుండా సీఎం రేవంత్ రెడ్డి వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa పథకాన్ని పక్కాగా అమలు చేయడం కొరకు ప్రణాళికను అయితే రూపొందించారు. జనవరి ఇరవై ఆరో తేదీన రిపబ్లిక్ డే రోజున rythu bharosa నిధులను రైతులకు అందించడానికి శుభముహూర్తం పెట్టింది. ఇక వ్యవసాయ యోగ్యమైన భూములకు ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. rythu bharosa అమలుతో ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు నిధులు అవసరం అవుతాయని ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. తాజా వ్యవసాయ శాఖ గణించిన గణాంకాల ప్రకారం వర్షాకాలంలో ఒకటి పాయింట్ నలభై తొమ్మిది కోట్ల ఎకరాల్లో పంటలు సాగు అయినట్లు నివేదిక ఆధారంగా గుర్తించారు. దాదాపు మూడు లక్షల ఎకరాలకు పైగా భూములు సాగుకు యోగ్యం కావని తేల్చి వాటి సర్వే నెంబర్లను అయితే బ్లాక్ అయితే కూడా చేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు మిగిలిన వాటికి ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు అయితే విడుదల చేయబోతున్నారు మనకి సోమవారం నాడు. సో ఇది మనకు అప్డేట్ rythu bharosa పథకానికి సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.